విశ్వ ఆరో birthday, 6th birthday సందర్భంగా తన కోరిక మేరకు, మేం చెప్పలేదు, తనంతట తానే అడిగాడు, డాడీ ఎవరికైనా వికలాంగులకి అనాథ పిల్లలకి నేను నా బర్త్డే వాళ్ళ మధ్యలో సెలబ్రేట్ చేసుకుంటాను అని అడిగాడు. అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ మమ్మీ వాడికి అలాంటి ఆలోచనలు నేర్పించి పెంచడం వల్ల ఆ విధంగా అడిగాడు. సో తన కోరిక తీర్చడం కోసం మేము రాజమండ్రిలో ఉన్నటువంటి కొంతమంది వికలాంగుల మధ్యలోనికి, అంధుల పాఠశాలలోనికి వెళ్ళి వాళ్ళ మధ్యలో విశ్వ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళకి కొన్ని మంచి విషయాలు చెప్పి, వాళ్ళకి భోజనం పెట్టి, అక్కడ విశ్వ వాళ్ళతో సమయం గడిపి ఈ విధంగా రావడానికి దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ విధంగా చక్కటి సమయం వారితో గడపడానికి ఒక మంచి అవకాశం లభించింది. భవిష్యత్తులో నేను ఇలాంటి చాలామందికి హెల్ప్ చేసే విధంగా, ఇలాంటి చాలామందిని ఆదరించే విధంగా నేను మారాలనుకుంటున్నాను. నా చిన్న బిడ్డ నోటి వెంట అలాంటి మాటలు మేము విన్నప్పుడు చాలా సంతోషపడ్డాం. బాబు కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే అక్కడ ఉన్న పిల్లలందరి కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాంటి వారికి ఇంకా మనం సహాయం చేద్దాం, చేయూతను అందిద్దాం. సో దేవుని కృపలో మీరు మీ కుటుంబాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే విశ్వ విషయమై కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ నేను ఈ శుభాకాంక్షలు కుమారుడికి తెలియజేస్తున్నాను. God bless you all, love you all. మీ అందరికీ నా నిండు వందనాలు. Thank you.
Good morning everyone. Today is my birthday. నా బర్త్డేకి నేను ఒక్కనే కాకుండా నాతో పాటుగా కొందరినైనా హ్యాపీగా ఉంచాలని నా మమ్మీ డాడీ నాకు నేర్పించారు. బీదలను కనికరించువారు యెహోవాకు అప్పిచ్చువారు. I love your neighbours as yourselves అని జీసస్ చెప్పిన మాటలు విని నేను నా ఈ బర్త్డేని బ్లైండ్ స్కూల్లో ఉన్న అన్నయ్యల అక్కల మధ్య జరుపుకున్నాను. దేవుడు నాకు కళ్ళు ఇచ్చారు, అవి కళ్ళు లేని వారికి ఉపయోగపడాలి. నేను పెద్ద అయ్యాక ఇలాంటి వారికి అందరికీ హెల్ప్ చేస్తాను. విశ్వానికి సందేశం ఇవ్వాలని, జీవవాక్యం చేతబట్టి లోకమందు చాలా పెరగాలని నా కోసం ప్రేయర్ చేయండి. నా కోసమే కాదు, ఇక్కడ ఉన్న పిల్లలందరి కోసం.
తప్పకుండా ప్లే చేయండి. చేస్తారు కదా. Thank you.
దేవుని ప్రియమైన బహుమానమే నీవు, ఆయన సంకల్పమందే నీ ఉన్నావు. దేవుని ప్రియమైన బహుమానమే నీవు, ఆయన సంకల్పమందే నీ ఉన్నావు. ఈ విశ్వానికి ఓ సందేశమే ఇవ్వాలి నీవు, ఈ లోకానికి ప్రభు చిత్తమే చాటాలి నీవు. ఈ విశ్వానికే ఓ సందేశమే ఇవ్వాలి నీవు, ఈ లోకానికే ప్రభు చిత్తమే చాటాలి నీవు. దీన జనుల పాలిట వెలుగై బ్రతకాలి నీవు, జాలి దయలనే మకుటముతో వెలగాలి నీవు. నీతి మార్గమున కడవరకు నడవాలి నీవు, సరికొత్త విప్లవానికి నాంది పలకాలి నీవు. Happy birthday to you Vishwa Sandesh. Happy birthday to you Vishwa Sandesh.